రాష్ట్రంలో షిప్ బిల్డింగ్ యూనిట్ ప్రభుత్వం పరిశీలనలో ఉందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. మారిటైం బోర్డుతో దీనిపై సంప్రదింపులు చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో ఆరు ఫిషింగ్ హార్బర్ల పనులు వేగంగా జరుగుతున్నాయని వెల్లడించారు. రాష్ట్రంలో ship building unit, ship breaking unit ఏర్పాటుపై ఎమ్మెల్యేలు ఎన్ ఈశ్వరరావు, కామినేని శ్రీనివాస్, కొణతాల రామకృష్ణ అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. సభ్యుల సూచనలను పరిగణలోకి తీసుకుంటామని మంత్రి తెలిపారు.
ప్రభుత్వం తిరుపతి జిల్లాలోని దుగ్గరాజపట్నంలోని నౌకా నిర్మాణ క్లస్టర్ను ఏర్పాటు చేసే క్రియలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మధ్య ఎస్పీని ఏర్పాటుకు సంబంధించిన విధి విధానాల పురోగతిలో ఉన్నాయి. సాధ్యాసాధ్యతల ఆధారంగా నౌకా నిర్మాణము, మరమ్మతుల కేంద్రాల కోసం షిప్ యార్డు ఏర్పాటు చేయడం కోసం స్థలాలను గుర్తించడమైంది. సాంకేతిక ఆర్థిక సాధ్యాసాధ్యాల నివేదిక ప్రకారము ప్రత్యక్షంగా, పరోక్షంగా దాదాపు లక్ష నలభై ఎనిమిది వేల ఉపాధి అవకాశాలు ఏర్పడతాయి.
ఈశ్వరయ్య గారు.
అధ్యక్ష, నౌకా నిర్మాణం కానీ, రిపేరింగ్ కానీ, లేదా బ్రేకింగ్ కానీ ఎక్కడా పరిశ్రమ లేదు అధ్యక్ష. దేశంలో చూస్తే కేరళలో కొచ్చిన్, మహారాష్ట్రలో ముంబై, గుజరాత్లో ఒక ప్రైవేటు షిప్పింగ్ పోర్ట్ ఉంది అధ్యక్ష. వీటి మీద ఆధారపడి ఉండవలసి వస్తుంది అధ్యక్ష. కేంద్ర కేబినెట్ లో షిప్ బిల్డింగ్ యూనిట్ కోసం, ఇండస్ట్రీ కోసం డెబ్బై వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు అధ్యక్ష. కేంద్ర కేబినెట్ ఆమోదం పొందింది. దీన్ని మనం అందిపుచ్చుకోవాలి అధ్యక్ష. మన రాష్ట్రం మనం ఈ డెబ్బై వేల కోట్లలో కొంత పెట్టుబడి మన ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి కొన్ని ఇంపార్టెంట్ ప్లేసుల్లో మనకి షిప్ యూనిట్లు పెడితే, అదేవిధంగా అవసరమైతే పీపీపీ మోడల్లో కూడా దీన్ని పెడితే మన ఆంధ్రప్రదేశ్లో కూడా లక్షలాది కోట్ల వ్యాపారం చేయడానికి అనువైన ప్రదేశం అధ్యక్ష. ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి గారి vision two thousand forty seven అని చెప్పు ముందుకెళ్తున్నామో దానికి అనుగుణంగా ఈ షిప్ ఇండస్ట్రీ మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అధ్యక్ష. ఇచ్చిన నా నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ఏప్రిల్లో నియోజకవర్గానికి వచ్చినప్పుడు మత్స్యకారుల భరోసా ప్రకటించినప్పుడు ఆ రోజు అక్కడే ఆయన ప్రకటించారు అధ్యక్ష, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. నేను తప్పకుండా ఇక్కడ ఒక ఒక సంవత్సరంన్నర కాలంలో మనకి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ పెడతానని చెప్పారు అధ్యక్ష. దాని మీద కూడా దృష్టి పెట్టవలసిందిగా నేను గౌరవ మంత్రివర్యాన్ని కోరుకుంటూ.
ఆంధ్ర రాష్ట్రానికి వెయ్యి కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది కాబట్టి ఒక షిప్ బిల్డింగ్ యార్డ్ ఒకటి తయారు చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. షిప్ బ్రేకింగ్ యూనిట్ కూడా మనకు అవసరం అధ్యక్ష. ఇండియాలో ఒక షిప్ బ్రేకింగ్ యూనిట్ ఉంది అధ్యక్ష, ఎలాంగని గుజరాత్లో. అది వరల్డ్లోనే పెద్ద షిప్ బ్రేకింగ్ యూనిట్ అధ్యక్ష. అది వరల్డ్లో ఫార్టీ పర్సెంట్ షిప్ బ్రేకింగ్ అక్కడే జరుగుతుంది అధ్యక్ష. లక్షలాది మందికి ఉపాధి అవకాశం కలుగుతుంది, రెవెన్యూ కూడా మనకు వస్తుంది అధ్యక్ష రాష్ట్రానికి. అటువంటి అవకాశాన్ని కూడా పరిశీలించి షిప్ బ్రేకింగ్ పెట్టడానికి కావాల్సినటువంటి మంచి సదుపాయాలు మన కోస్ట్ లైన్లో ఉన్నాయి అధ్యక్ష. అందువల్ల అటువంటి ఈ రెండు కూడా పరిశీలించి వెంటనే చర్య తీసుకుని రాష్ట్ర ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా ప్రభుత్వాన్ని ఆలోచించమని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
గౌరవ సభ్యులు ఈశ్వరరావు గారు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వము మా మ్యారిటైమ్ బోర్డు నుంచి ఈ షిప్ బిల్డింగ్ల గురించి కూడా మా పరిశీలనలో ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు కూడా, ఎందుకంటే యాభై కిలోమీటర్లకు ఒకసారి షిప్ బిల్డింగ్లు కానీ షిప్ యార్డ్స్ కానీ తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ఉన్నాము. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు రామకృష్ణ గారు కూడా కొన్ని సూచనలు ఇచ్చారు షిప్ బిల్డింగ్ యూనిట్కు.
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఉపాధి అవకాశాలు ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా అన్ని ఆలోచనలు చేస్తూ ఉన్నాము. మ్యారిటైమ్ బోర్డు ద్వారా మేము ఇప్పటికే చాలా చోట్ల కూడా అన్వేషణ చేసుకొని ఎక్కడెక్కడ ఏ యూనిట్లు అయితే పెడితే దానివల్ల లాభాలు ఉన్నాయి, దాని విధంగా రావడానికి ఇప్పటికే మూడు నాలుగు ఏజెన్సీలు కూడా మా దగ్గరికి కూడా వచ్చి సంప్రదించడం జరిగింది. ఖచ్చితంగా గౌరవ సభ్యులు ఇచ్చినటువంటి సూచనలు పరిశీలనకు తీసుకొని మనం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ల గురించి కూడా చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే ఈ ఫేజ్ టూ కింద కింద ఫిషింగ్ హార్బర్లు దాదాపుగా ఆరు ఫిషింగ్ హార్బర్లు రెడీ చేయడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం మాకు మూడు వందల అరవై ఐదు కోట్ల ఎనభై కోట్ల రూపాయలతో ఒక్కొక్క ప్రాజెక్టు విలువను ఇవ్వడం జరిగింది. అయినా అక్కడ ఉండేటువంటి స్థానిక పరిస్థితుల వలన అంతగా పెట్టి అంత అమౌంట్ పెట్టడం వల్ల పెద్దగా ఆదాయం లేవు కాబట్టి ఆ బుడగట్లపాలెంలో నూట ఎనభై ఆరు కోట్లతో అంచనా వేసి డిపిఆర్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దీన్ని తొందరలోనే టెండర్లకు కూడా పిలవడం జరుగుతుందని చెప్పి గౌరవ సభ్యులకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక్కటే కాదు అధ్యక్ష, ఇప్పటికే ఫేజ్ వన్ కింద కూడా ఫిషింగ్ హార్బర్లన్నీ కూడా దాదాపుగా జువ్వలదిన్నె తొంభై ఏడు పర్సెంట్, నిజాంపట్నం ఎనభై ఒక్క పర్సెంట్, మచిలీపట్నం డెబ్బై పర్సెంట్, ఉప్పాడ ఇరవై మూడు పర్సెంట్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే ఈ యొక్క షిప్పింగ్ హార్బర్స్ అన్నింటినీ కూడా ఓపెన్ చేస్తామని చెప్పి సభ్యులకు తెలియజేస్తూ ఇంకా వారి సలహాలు సూచనలు ఇచ్చిన దాన్ని కూడా నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.